అందరికీ ఆయన మీరు చూస్తున్నారు నా ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. ఈ వీడియోలో మనం వచ్చేసి బెర్ముడాలో ఉన్న సీక్రెట్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే తెలుసుకుందామన్నా. నిజం చెప్తున్నాను అన్న, ఈ వీడియోలో ఉన్న టిప్స్ అండ్ ట్రిక్స్ కనుక మీరైతే ఫాలో అయినట్టయితే ఎనిమీస్కి అయితే బుర్ర పాడైపోతుంది, అంత బాగున్నాయన్న టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే. అండ్ పర్సనల్గా నా తరపున రిక్వెస్ట్ ఏంటంటే అన్న, ఈ వీడియో ఎవరైతే ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నారో సో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్నాను. And finally you are watching Gap eighteen. అయినా ఇప్పుడైతే మనం ఐదు సీక్రెట్ ప్లేసెస్ గురించి తెలుసుకుందాం అన్న. ఫస్ట్ వచ్చేసి మన రిమ్నా విలేజ్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఈళ్ళు అయితే ఎక్కబోతున్నాం. మనకి ఇక్కడ కావాల్సింది మూడు గ్లోవాల్ అండ్ ఒక టీమ్మేట్ సపోర్ట్ అయితే కావాలన్నమాట. నేను ఇక్కడ ఎలా అయితే గ్లోవాల్ వేసుకుంటున్నా సేమ్ అలాగే వేసుకున్నాను. ఒకటి రెండు మూడు మూడు గ్లోవాల్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీ టీమ్మేట్ అయితే కూర్చోమని చెప్పండి. అండ్ ఇక్కడ నుంచి జాగ్రత్తగా పైకి అయితే ఎక్కేసండి. అండ్ స్పీడ్గా ఎక్కండి అన్న, ఎందుకంటే ఇదే ఈ ట్రిక్ అయితే సిఎస్లో కూడా యూజ్ చేయొచ్చు. అందుకని స్పీడ్గా ఎక్కితే మాత్రం ఎనిమిస్ ఎనిమిస్ని తొందరగా అయితే డిఫీట్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ east west north south four sides అయితే కొట్టొచ్చు అనమాట ఎనిమిస్ని. అండ్ ఇక్కడ నుంచి మీరు ఇలా అయితే ఎనిమిస్కి హెడ్ సైడ్ హెడ్ షాట్స్ head అన్ని హెడ్ షాట్స్ అయితే కొట్టొచ్చు అన్న. చలో గైస్, ట్రిక్ నెంబర్ టూ వచ్చేసి మనకి కేప్ టౌన్లో అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఈ ఇంటిని అయితే ఇప్పుడు మనం ఎక్కబోతున్నాం. ఇక్కడ మనకి only one gloo wall and one teammate support అయితే కావాలన్నమాట. టీమ్మేట్ సపోర్ట్ తీసుకొని ఇక్కడ ఇలా కూర్చోమని చెప్పండి. అండ్ ఎలా అయితే గ్లూ వాల్ వేసిందో అలాగే వేసేయండి. అండ్ ఇక్కడ పైకి ఎక్కితే మాత్రం ఓవరాల్ వ్యూ అయితే చాలా బాగుంటుందన్న. ఇక్కడ నుంచి అయితే ఎనిమిస్ని చాలా అంటే చాలా క్లియర్గా డిఫ్యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా అయితే హెడ్ షాట్స్ కొట్టుకోవచ్చు. స్టిక్ నెంబర్ త్రీ అయితే న్యూ పీక్లో అనమాట. ఇక్కడైతే అందరూ ఈ వీక్లు పెట్టుకొని అయితే ఎక్కాలనుకుంటారు, కానీ ఇక్కడ సింపుల్గా ఒక్క గ్లూ వాల్తోనే ఎక్కొచ్చు అనమాట. నేను ఇక్కడ ఎలా అయితే గ్లూ వాల్ వేసుకుంటున్నానో సేమ్ అలాగే వేసుకోండి. అండ్ ఒక టీమ్మేట్ మాత్రం కావాలి ఖచ్చితంగా. ఇలా మాత్రం సింపుల్గా పైకి అయితే క్లైమ్ చేయొచ్చు గైస్. అండ్ అండ్ ఈ ట్రిక్ అయితే మనకి సిఎస్ ర్యాంక్లో ఉపయోగపడుతుంది. అండ్ ఫుల్ మ్యాప్లో కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అన్న. ఇక్కడైతే మనం చాలా మంచిగా క్యాంపింగ్ చేసుకోవచ్చు. అండ్ ర్యాంక్ పుష్ కూడా చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చు. అండ్ రూమ్ మ్యాచెస్లో కూడా ఇక్కడికి ఎక్కి మీ ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగా ఆడుకోవచ్చు అనమాట. చల్లో గైస్, ట్రిక్ నెంబర్ ఫోర్ అనమాట. శాంతోసాలో ఇక్కడ ఉన్న మీ ఈ వుడెన్ హౌస్ కాడ అయితే కనిపిస్తుంది కదా, నేను ఎలా అయితే ఎక్కుతున్నానో సేమ్ అలాగే ఎక్కండి. అండ్ ఇక్కడికి ఎక్కిన తర్వాత మీ ఒక్కసారి వ్యూ చూడండి ఎంత బాగుంటుందంటే ఇక్కడ నుంచి ఎనిమిస్ని చాలా అంటే చాలా సింపుల్గా డిఫీట్ చేసుకోవచ్చు. అండ్ ఈ ట్రిక్ వచ్చేసి సిఎస్లో రూమ్ మ్యాచెస్లో అండ్ ఫుల్ మ్యాప్లో కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ చేస్తారు. చలో గైస్, ట్రిక్ నెంబర్ ఫైవ్ వచ్చేసి మన పోచ్ నాక్లో ఉన్నదనమాట. ఇక్కడున్న ఈ వుడెన్ హౌస్ అయితే మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం. ఎలా ఎక్కబోతున్నాం అంటే only two gloo walls and with teammate support అయితే ఎక్కబోతుంది అనమాట. ఈ వుడెన్ హౌస్ ఎక్కడం వల్ల సిమెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళని అండ్ మెయిన్ హౌస్లో ఉన్న వాళ్ళని కూడా చాలా అంటే చాలా బాగా డిఫ్యూజ్ చేయొచ్చు. సేమ్ నేను ఎలా అయితే గ్లూ వాల్ వేసుకుంటున్నానో అలాగే గ్లూ వాల్ వేసుకోండి. అండ్ మీ టీమ్మేట్ని సేమ్ అలాగే నిలబడమని చెప్పండి అన్న. అండ్ అక్కడి నుంచి మీరైతే సింపుల్గా జాగ్రత్తగా పైకి ఎక్కేసేయండి.
పైకి ఎక్కిన తర్వాత అక్కడి నుంచి మీకైతే క్లియర్ వ్యూ ఉంటుందన్న. సిమెంటెడ్ హౌస్కి అండ్ మెయిన్ హౌస్కి కూడా క్లియర్ వ్యూ ఉంటుంది.
చాలా ఇప్పుడు నేను చెప్పిన ఫైవ్ ట్రిక్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. మన ఛానల్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ రీచ్ కాగానే మనమైతే రిడీమ్ కోడ్స్ అయితే డైలీ ఇస్తామన్న. అండ్
thanks for watching అన్న, అండ్ లవ్ you all.